నమస్తే, welcome to my channel. మీకు ఈరోజు ఒక మంచి ప్రోడక్ట్ని చూపిస్తున్నాను. ఇది dabur వారి castor oil. దీని స్పెషాలిటీ ఏంటంటే ఇది coldpressed castor oil. అంతేకాదండి, ఇందులో మనకు అమోనియా కానీ అమోనియా కాదండి సారీ మినరల్ ఆయిల్ కానీ సిలికాన్స్ కానీ యాడ్ చేయలేదు. అంతేకాదండి, ఇది hundred percent plant based and natural oil. ఇది ఇది మనం హెయిర్కి యూస్ చేయొచ్చు, అలాగే స్కిన్కి కూడా యూస్ చేయొచ్చు. స్కిన్కి యూస్ చేసేటప్పుడు ఏం ప్రాబ్లం ఉండదండి. మనం హెయిర్కి వాడేటప్పుడు మాత్రం కొంచెం కోకోనట్ ఆయిల్లో, ఎనీ బ్రాండెడ్ కోకోనట్ ఆయిల్లో మిక్స్ చేసి యూస్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే క్యాస్టర్ ఆయిల్ కొంచెం స్టిక్కీగా ఉంటుంది, మనకు హెయిర్ వాష్ చేసుకోవడం కష్టం అవుతుంది. అదే పారా ఏదైనా కోకోనట్ ఆయిల్లో మిక్స్ చేస్తే మనకు ఆ స్టిక్కీనెస్ తగ్గుతుంది. ఇంకా ఈ దీని దీని గురించి డీటెయిల్స్ మీకు చెప్తాను. ఇది unrefined అండి. unrefined అంటే ఎప్పుడు కూడా ఇది మంచి ఆయిల్ అనమాట. అంటే pure hundred percent pure oil. అంతేకాదు, ఇందులో మినరల్స్ యాడ్ చేయలేదు, సిలికాన్ యాడ్ చేయలేదు. ఇంకా coldpressed oil ఇది హండ్రెడ్ పర్సెంట్ natural, ఇంకా గ్లూటెన్ ఫ్రీ కూడా. అంతేకాదండి, ఇది స్కిన్కి పర్ఫెక్టా కాదా అనేది టెస్టెడ్ ఆయిల్ అనమాట. కాబట్టి మనం ఎటువంటి డౌట్ లేకున్నా మనం యూస్ చేయొచ్చు, అది స్కిన్కైనా సరే హెయిర్కైనా సరే. నేనైతే యూస్ చేస్తున్నానండి, నాకు చాలా నచ్చింది. ఇది నేను amazonలో తెప్పించుకున్నాను. కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుందండి, ఎందుకంటే ఇది coldpressed కాబట్టి. ఇప్పుడు మీరు చూస్తున్న ఆ బ్రష్ ఏమో I lashes use చేయడానికి ఇచ్చారండి. అలాగే ఆ చిన్న పిల్లర్ అనే దాన్ని అది కొంచెం ఆయిల్ తీసుకొని మనం ఐబ్రోస్కి అప్లై చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని అది ఇచ్చారు. సో ఇదండి dabur coldpressed oil గురించి, castor oil గురించి. Thanks for watching. Please subscribe my channel.